చాలామంది మైలేజ్ కోసం చూస్తున్న వాళ్ళకి twenty three to twenty five mileage ఇచ్చే vehicle Grand i ten diesel vehicle ఇది. టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ మీకు ఫోర్ పాయింట్ ఫైవ్లో వచ్చేస్తుంది వెహికల్. ఇది Honda i ten two thousand twelve model only seventy five thousand తిరిగింది వెహికల్ స్పోర్ట్స్ వేరియంట్. మీకు ఇది టూ ల్యాక్ థర్టీ ఫైవ్ థౌజండ్లో వెహికల్ వచ్చేస్తుంది.
So hello guys welcome back to our channel. ఇవాళ మీకోసం i cars Madhapur hundred feet రోడ్కి వచ్చాను. పాటు ఎంప్లాయ్ ప్రవీణ్ గారు ఉన్నారు. సో డిస్కౌంట్స్ ఏమున్నాయో తెలుసుకుందాం. హాయ్ ప్రవీణ్ గారు ఎలా ఉన్నారండి సో మన ఐ కార్స్లో దివాళీకి డిస్కౌంట్స్ ఉన్నాయని తెలిసింది.
హాయ్ సార్ బాగున్నాను. ఓకే.
ఏమున్నాయి డిస్కౌంట్స్?
సార్ వెహికల్ల పైన ట్వంటీ థౌజండ్ వరకు డిస్కౌంట్ ఇస్తాము. అది మీ ఫాస్ట్ వీల్ త్రూ వస్తే మేము కంపల్సరీ డిస్కౌంట్ ఇస్తాము.
ఓకే మన ఛానల్ ద్వారా వచ్చే వాళ్ళకి
మన ఛానల్ నుండి వచ్చే వాళ్ళకి కంపల్సరీ డిస్కౌంట్ ఇస్తాము అట్లనేది అన్ని వెహికల్స్ పైన కూడా ఈ డి జిఎస్టీ తగ్గినందుకు కూడా వెహికల్స్ పైన చాలా రేట్స్ తగ్గినాయి మీకు మంచి ప్రైస్లో వెహికల్ ప్రొవైడ్ చేస్తాం మేము.
మ్మ్. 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 సో మన ఐ కార్స్లో ఏ ఏ బడ్జెట్లో కార్స్ ఉంటాయన్నా
ఓకే. టూ ల్యాక్ నుండి సిక్స్ ల్యాక్ వరకు ఉన్నాయి బడ్జెట్లో ఇప్పుడు మీకు ఈ వీడియోలో టూ ల్యాక్ నుండి సిక్స్ ల్యాక్ వరకు మనం వెహికల్ చేద్దాం మన దగ్గర ట్వంటీ టు థర్టీ ల్యాక్ వరకు కూడా ఫార్చునర్లు సఫారీలు న్యూ సఫారీ అన్ని వెహికల్స్ ఉన్నాయి అవును.
మ్మ్. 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 అవునా చూద్దాం ఒకసారి.
ఓకే. చాలామంది డీజిల్ వెహికల్లో పోలోవా అని అడుగుతున్న వాళ్ళకి అందరికీ ఈ వెహికల్ చాలా బెస్ట్ వెహికల్ ఉంది two thousand fifteen model sixteen registration vehicle sixty three thousand తిరిగింది వెహికల్ కంఫర్ట్ లైన్ వెహికల్ వచ్చేసి five lakh forty thousand negotiable ఉంది కానీ ఫోర్ పాయింట్ ఫైవ్లో మీకు వెహికల్ వచ్చేస్తుంది. ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళకి కంపల్సరీ ఫోర్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్లో ఈ వెహికల్ ఇప్పించేస్తాను.
ట్వంటీ లో ప్రైస్లో ఉన్నాయా?
ఉన్నాయండి. మీరు చాలా మంది చూస్తున్నారు ఫోర్ పాయింట్ ఫైవ్ ఫైవ్ ల్యాక్స్లో బిలోలో కావాలనుకుంటున్న వాళ్ళకి diesel vehicle two thousand fifteen model మీకు ఎయిటీ టూ థౌసండ్ తిరిగింది. ఓన్లీ ఫోర్ ల్యాక్ సెవెంటీ థౌసండ్లో వచ్చేస్తుంది vehicle sports variant.
Hyundai i twenty diesel vehicle చాలా మంది లో ప్రైస్లో కావాలి ఒక ఫైవ్ ల్యాక్ బడ్జెట్ లోపే డీజిల్ వెహికల్ కావాలంటున్నారు కదా ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. ఫిఫ్టీ మోడల్ అయితే కారు చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఎక్కడ డ్యామేజ్ ఏం లేదు.
ఎక్కడ డ్యామేజ్ లేదు ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి.
ఉమ్.
మీకు triple zero six fancy number కూడా ఉందండి.
అవును. సో కార్ అయితే చాలా బాగుంది. ఎక్కడ డ్యామేజ్ లేదు. ఫిఫ్టీ మీకు మనకు డీజిల్ వెహికల్ కాబట్టి మైలేజ్ కూడా అరౌండ్ ట్వంటీ దాకా మైలేజ్ అయితే వస్తుంది. ఫిఫ్టీ మోడల్ రెండు వేల పదిహేను మోడల్.
మీకు టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తుందండి. స్టీరింగ్ కంట్రోల్స్ ఇన్బిల్ట్ స్టీరియో కూడా ఉంటుంది. క్లైమేట్ కంట్రోల్ సిస్టమ్ ఏసీ కూడా ఉంటుందండి.
అవునా? సో కారు చూసారా? కారు చాలా బాగుంది.
And four point six four point సెవెన్లో వస్తుంది వెహికల్.
ఉమ్.
మాట్లాడొచ్చు చాలామంది బలెనో ఆటోమేటిక్ అడుగుతున్నారు మన దగ్గర చాలా అంటే చాలా తక్కువ రేట్లో ఉంది ఇది two thousand sixteen model only five lakh below five ల్యాక్లో వస్తుంది మీకు వెహికల్ వచ్చేసి డెల్టా ఆటోమేటిక్ వెహికల్ గుడ్ కండిషన్లో ఉంది వెహికల్ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి వెల్ కండిషన్లో ఉంది total showroom track vehicle.
ఉమ్. ఉమ్. Maruti Baleno sixty model రెండు వేల పదహారు మోడల్. సో కార్ అయితే చాలా బాగుంది చూడొచ్చు. సో విత్ అలో వీల్స్ ఉన్నాయి.
సో కార్ అయితే కండిషన్లో బాగుందా?
చాలా బాగుంది, షోరూమ్ కండిషన్లో ఉంది వెహికల్.
ఒక్కసారి మనం ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉందో. గైస్ చూడొచ్చు, బెలూను రెండు వేల పదహారు మోడల్. సో కారు చాలా బాగుంది. సో ఎలా ఉంది నా కండిషన్?
గుడ్ కండిషన్లో ఉంది. మీకు చూడండి steering controls and big screen customer వేయించాడు. క్లైమేట్ కంట్రోల్ సిస్టమ్ ఏసీ ఉంది. లెదర్ సీటింగ్ బ్లాక్ కలర్లో చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ కూడా స్క్రాచెస్ లేవు ఇంటీరియర్ కూడా.
సో ఆటోమేటిక్గా?
Automatic.
So guys automatic car. So ఎవరికైతే ఆటోమేటిక్ కావాలి, అండర్ ఫైవ్ ల్యాక్ బడ్జెట్లో కారు కావాలంటే తీసుకోవచ్చు. సో కారు చాలా బాగుంది.
Sixteen model automatic seventy seven thousand తిరిగింది. మీకు ఫైవ్ బిలో వస్తుందండి.
ఫైవ్ బిలో వస్తుందా?
Five below, four point eight five మధ్యలో వస్తుంది vehicle. Grand i ten Nios just twenty four thousand తిరిగింది. Two thousand twenty one model, twenty two registration vehicle. మీకు sports variant five lakh seventy thousand eighty థౌజండ్లో వచ్చేస్తుంది vehicle.
So Grand i10 Nios అది. సో మనకు కార్ చాలా బాగుంది, ట్వంటీ వన్ మోడల్. సో ఎవరికైతే లేటెస్ట్ కార్ కావాలంటే తీసుకోవచ్చు. సో కార్ ఎక్కడ డ్యామేజ్ ఏం లేదు, చూడొచ్చు, అలా వీల్స్ ఉన్నాయి. సో ఎలా ఉంది నా కండిషన్ కారు?
కండిషన్ చాలా గుడ్ కండిషన్లో ఉంది. మీకు సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. జెన్యున్ ట్వంటీ ఫోర్ థౌజండ్ తిరిగింది వెహికల్.
అన్న ఇది న్యూ ప్రైస్ ఎంత ఉంటుంది, మీ ప్రైస్ ఎంత?
ఇది ఎయిట్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ ఉంటుంది. మనకు వచ్చేసి ఫైవ్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ వచ్చేస్తుంది వెహికల్. మీకు ఆల్మోస్ట్గా కొత్త వెహికల్కి దీనికి డిఫరెన్స్ వచ్చేసి త్రీ ల్యాక్స్ వరకు డిఫరెన్స్ ఉంటుందండి.
అవును. సో గైస్ మనకు త్రీ ల్యాక్ డిఫరెన్స్ ఉంటుంది న్యూ కార్కి దీనికి. So Grand i10 Nios?
Grand i ten Nios two air bag steering controls, మీకు బిగ్ స్క్రీన్ కూడా ఉంటుంది. Climate control system AC, leather seating చాలా అంటే చాలా బాగుంది. కస్టమర్ వచ్చేసి మీకు ఫుల్ మ్యాట్ కూడా వేయించాడు.
ఒక్కసారి మనం రేర్ సీట్లు చూద్దాం, చాలా బాగున్నాయి. So guys five point eight ల్యాక్స్లో వస్తుంది, ట్వంటీ వన్ మోడల్. సో కార్ చాలా బాగుంది.
చాలామంది డిజైర్ వెహికల్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఆ వెహికల్ మాత్రం మార్కెట్లో ఎక్కడ దొరకట్లేదు. Two thousand fifteen model, sixteen registration, VDI మీకు ఫోర్ ల్యాక్ ఎయిటీ థౌజండ్లో వస్తుంది వెహికల్. వైట్ కలర్లో ఉంది, చాలా బాగుంది వెహికల్. ట్వంటీ ప్లస్ మైలేజ్ ఇచ్చే vehicle, standard vehicle.
So guys fifty model diesel vehicle. చాలా మంది డీజిల్ వెహికల్ కావాలి, ఎక్కువ మైలేజ్ వచ్చే బండి కావాలంటున్నారు కదా. సో అలాంటి వాళ్ళకి ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. ఒకసారి మనం ఇంటీరియర్ చూపిస్తే ఎలా ఉందో. సో కారు చాలా నీట్గా అయితే ఉంది. సో సీట్ కవర్లు కానీ చాలా బాగుంది. ఎలా ఉంది బ్రో కండిషన్?
గుడ్ కండిషన్లో ఉంది. మన టెక్నీషియన్ కూడా చెక్ చేశారు, ఎక్కడ ఏం లేదు. జస్ట్ జనరల్ సర్వీస్ చేసుకొని మీరు వెహికల్ తిప్పుకోవడమే. డీజిల్ వేరియంట్ చాలా బెస్ట్. నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి.
అవునా?
అవును.
సో కారు చాలా బాగుంది, చూడొచ్చు.
చాలామంది మైలేజ్ కోసం చూస్తున్న వాళ్ళకి twenty three to twenty five mileage ఇచ్చే vehicle Grand i ten diesel vehicle ఇది. టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ మీకు ఫోర్ పాయింట్ ఫైవ్లో వచ్చేస్తుంది వెహికల్. జెన్యున్ రీడింగ్ చాలా బాగుంది, sports variant.
Four point five. So guys eighteen model diesel vehicle ఇది. సో మైలేజ్ మనకు ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది. సో కార్ చాలా బాగుంది. ఎంత ప్రైస్ వస్తుంది maximum price?
Maximum four point ఫైవ్లో వస్తుంది. Air bags, ABS, total leather seating, steering controls అన్నీ ఉంటాయి వెహికల్లో. Honda i ten two thousand twelve model, only seventy five thousand తిరిగింది వెహికల్, స్పోర్ట్స్ వేరియంట్. మీకు ఇది టూ ల్యాక్ థర్టీ ఫైవ్ థౌజండ్లో వెహికల్ వచ్చేస్తుంది. టాప్ ఎండ్ మోడల్ అనమాట ఇందులో.
అవునా?
అవును.
సో గైస్ ట్వెల్వ్ మోడల్ అది. సో కారు చాలా అంటే చాలా బాగుంది, చూడొచ్చు. నెక్స్ట్ కార్ ఏముందన్న?
మీకు ఆటోమేటిక్ కావాలనుకున్న వాళ్ళు కేటెన్ వెహికల్ ఉందండి.
Hmm.
ఆటోమేటిక్ ఇది టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ మీకు బిలో త్రీ ల్యాక్స్లో వచ్చేస్తుంది వెహికల్.
త్రీ ల్యాక్స్లో వస్తుందా?
Two point eight two point eight ఫైవ్లో వచ్చేస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి i ten vehicle two thousand fourteen model only fifty one thousand తిరిగింది టోటల్ షోరూమ్ ట్రాక్ ఉంది vehicle fifty one thousand sports variant only two thousand two lakh eighty థౌసండ్లో వచ్చేస్తుంది vehicle eighty thousand చాలా మంది బ్రీజా వెహికల్ అడుగుతున్నారు.
Two lakh eighty thousand
Latest model two thousand nineteen VDI ఉంది మన దగ్గర. Genuine reading one lakh seven thousand తిరిగింది, షోరూమ్ ట్రాక్. మనకి వెహికల్ వచ్చేసి seven point five seven point ఎయిట్లో వెహికల్ వచ్చేస్తుంది వీడిఐ.
ఎవరికైతే మారుతి బ్రీజా కార్ కావాలి, నైంటీ మోడల్ కావాలంటే తీసుకోవచ్చు. డీజిల్ వెహికల్ కదా?
డీజిల్ వేరియంట్.
సో డీజిల్ కాబట్టి మనకు మైలేజ్ అరౌండ్ ట్వంటీ దాకా మైలేజ్ వస్తుంది. సో కార్ అయితే చాలా బాగుంది, చిన్న స్క్రాచ్ కూడా లేదు. సో ఎలా ఉంది కండిషన్ కారు?
చాలా బాగుంది. టైర్లు నైన్ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ వస్తుంది, ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అన్నీ వస్తుంది వెహికల్కి.
ఒక్కసారి మా ఇంటీరియర్ చూద్దామా?
మీకు వచ్చేసి two air bags inbuilt stereo మీకు క్లైమేట్ కంట్రోల్ సిస్టమ్ ఏసీ మీకు లెదర్ సీటింగ్ చూడండి చాలా అంటే చాలా బాగుంది కస్టమర్ వేయించాడు మీకు ఎక్కడ స్క్రాచెస్ లేవు వెహికల్లో.
ఉమ్. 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 సో ఒక్కసారి మనం రేర్ షీట్లు చూద్దాం. సో చాలా అంటే చాలా బాగుంది. సో ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
మ్యాక్సిమం మీకు వచ్చేస్తుందండి ఇది seven point five seven point eight మధ్యలో వచ్చేస్తుందండి. ఇందాక ఫిఫ్టీన్ మోడల్ చూశారు, ఇప్పుడు eighteen model two thousand eighteen model Asta optional six air bag vehicle diesel variant. ఇది ఓన్లీ ఫైవ్ నైంటీలో వచ్చేస్తుంది వెహికల్. ఫైనల్ ప్రైస్ ఫైవ్ నైంటీలో వచ్చేస్తుంది వెహికల్ ఇది.
ఫైవ్ ల్యాక్ నైంటీ చూసారు అండి వీడియో. సో ఈ కార్స్ గురించి మోర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి i cars Madhapur లో చాలా జెన్యున్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. అంతేకాకుండా ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది. మీరు కారు ఫైనాన్స్లో కూడా పర్చేజ్ చేయొచ్చు. ఛానల్ని ఫాలో అయ్యండి. So every week one or two videos రాబోతున్నాయి. So thank you so much guys.